Hello viewers, welcome to Teluguintiruchulu. ఇప్పుడు మనం టేస్టీ అండ్ సింపుల్ హెల్దీ అయిన స్వీట్కార్న్ పకోడీ ఎలా చేయాలో చూసేద్దాం. సో ఫస్ట్ స్వీట్ కార్న్ని చక్కగా ఒలిచి పెట్టుకుని దాన్ని మిక్స్ చేసుకోవాలి. పల్ప్ లేకుండా చక్కగా ఇట్లా మిక్స్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుందాం. నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను వెజిటేబుల్స్, ఆనియన్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, 2 పచ్చిమిర్చి సరిపోతుందండి. అండ్ కొంచెం కొత్తిమీర ఫ్లేవర్ కోసం, క్యారెట్ని తురిమి కొంచెం పక్కన పెట్టుకున్నాను. సో ఇవి ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుందాం. ముందుగా ఉల్లిపాయలు యాడ్ చేస్తున్నాను. అండ్ కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుందాం. అండ్ ముందుగా తురిమి పెట్టుకున్న క్యారెట్ తురుము కూడా యాడ్ చేసుకుందాం. అండ్ ఫ్లేవర్ కోసం కొంచెం కొత్తిమీర. ఇప్పుడు కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందాము. కొంచెం పసుపు అండ్ కొంచెం కారం. కారం ఎక్కువ అవసరం లేదండి, మనం పచ్చిమిర్చి కూడా యాడ్ చేసాం కాబట్టి. కొంచెం చిటికెడు మిరియాల పొడి అండ్ చిటికెడు గరం మసాలా. ఇప్పుడు నేను 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేస్తున్నానండి. ఇది ఆర్గానిక్ కార్న్ఫ్లోర్, సో ఈ కలర్లో ఉంది, లేదంటే నార్మల్ వైట్ కలర్లో ఉంటుంది కదా. ఇప్పుడు 3 టేబుల్ స్పూన్స్ శనగపిండి యాడ్ చేస్తున్నాను. మీకు మిక్స్కి సరిపడా చూసుకుని యాడ్ చేసుకోవచ్చు. దీన్ని చక్కగా కలుపుకోవాలండి, పిండి తగలకుండా చక్కగా ఉండలు ఉండలు లేకుండా నీట్గా కలుపుకొని ఇట్లా పక్కన పెట్టుకోవాలి. ఒక 10 మినిట్స్ ఉంచుకుందాము. ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కే వరకు వెయిట్ చేద్దాం. సో వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటిగా ఇట్లా బాల్స్ చేసుకుని ఒక్కొక్కటిగా వేసుకుందాము. చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. లోపల ఉన్నది కూడా చక్కగా మగ్గుతుంది. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏంటంటే త్వరగా కలర్ వచ్చేస్తే కానీ లోపల ఉడకదు, మెత్త మెత్తగా ఉంటుంది. చక్కగా క్రిస్పీగా ఉంటుంది కార్న్ఫ్లోర్ వేసాం కాబట్టి. నిదానంగా ఇలా కలుపుకుంటూ చక్కగా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. చూసారు కదా, చక్కగా వేగిపోయాయి.
వీటిని చక్కగా ప్లేట్లో సర్వ్ చేసుకుంటే స్వీట్ కార్న్ పకోడా రెడీ. చూసారు కదా ఈ ప్రాసెస్. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిదండి అండ్ సింపుల్ రెసిపీ ఇంట్లో చేసుకోవాలంటే. ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ ఈ ప్రాసెస్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Please subscribe. Thanks for watching.